PUBLIC VOICE న్యూస్కు స్వాగతం. ఈరోజు అరకులో ఆదివాసీ యువగళం జీపు జాతర దద్దరిల్లింది. కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు చేసే విధంగా ఈరోజు 1వ తేదీ నుండి చింతపల్లి మండల కేంద్రం నుండి జీప్ జాతర ప్రారంభమైంది. 100% నిరుద్యోగులకు రిజర్వేషన్ కల్పించాలి, ఉద్యోగ అవకాశాల్లో జియో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ గిరిజనులకి 100% జియో నంబర్ 3 చట్టబద్ధత కల్పిస్తానని ఇచ్చారు. నేటికి సంవత్సరం పూర్తి అయింది, దాని మీద నోరు మెదపట్లేదు. ఈరోజు అరకులో బహిరంగ ఆదివాసీ యువగళం ద్వారా విద్యార్థులు, ఉద్యోగులు, కార్మికులు, నిరుద్యోగులు, ప్రజా సంఘాలు భారీ ఎత్తున ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆదివాసీ సమాజానికి న్యాయం చేయాలని ఆదివాసీ యువగళం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
జీవో నెంబర్ 3 ప్రత్యామ్నాయ జీవో తేవాలి. అమ్మా అలా కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా. జీవో నెంబర్ 3 ప్రత్యామ్నాయ జీవో చేయాలి. జీవో నెంబర్ 3 ప్రత్యామ్నాయ జీవో తేవాలి. ఆదివాసులకు 100% రిజర్వేషన్ ఇవ్వాలి. జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయ జీవో తేవాలి. గిరిజనులకు 100% రిజర్వేషన్ చెయ్యాలి.
ఆదివాసీ పోస్టులను ఆదివాసులతోనే భర్తీ, ఆదివాసులతోనే భర్తీ చేయాలి. ఆదివాసీ పోస్టులను ఆదివాసులతోనే భర్తీ చేయాలి. ఆదివాసీ పోస్టులను ఆదివాసులతోనే భర్తీ చేయాలి. We want, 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 we want.
నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ అమలు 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 చేయాలి. 100% రిజర్వేషన్ ఇవ్వాలి. 100% రిజర్వేషన్ ఇవ్వాలి. 100% రిజర్వేషన్ ఇవ్వాలి. 100% రిజర్వేషన్ ఇవ్వాలి. మెగా డిఎస్సీ నుండి ఆదివాసీ ఉపాధ్యాయ పోస్టులు మినహాయింపు ఇవ్వాలి. మెగా డిఎస్సీ నుంచి ఆదివాసీ ఉపాధ్యాయ పోస్టులు మినహాయింపు ఇవ్వాలి.
బాలదేవ్ గారికి, ఉపాధ్యాయ సంఘం నాయకులు కొండబాబు సార్ గారికి, వివిధ కళాశాల నుండి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆదివాసీ స్పెషల్ డిఎస్సీ సాధన కమిటీ, ఆదివాసీ నిరుద్యోగుల సంఘం మండల కమిటీ, జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఈ రోజు ఈ చింతపల్లి 1వ తారీఖు నుండి చింతపల్లిలో ప్రారంభమైనటువంటి జీపు జాత ఈ రోజు అరకువెల్లి చేరుకోవడం జరిగింది.
నా వీడియో తీయ నాకు చెమట కళ్ళు తూరిపోతున్నది.
ఈ పాదయాత్ర 8 మండలాలు, 8 రోజులు, 300 గ్రామాలు, 400 కిలోమీటర్లు ఈ జీపు జాత నిర్వహిస్తా ఉన్నాం. ఈ జీపు జాత ఒక ముఖ్య ఉద్దేశం మిత్రులు చెప్పారు, ఈ ప్రాంతంలో 100% ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ సాధ్యమా కాదా అనుకుంటే ఖచ్చితంగా సాధ్యమని చెప్పేసి మేము నిరూపించగలిగినాం. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈ 100% ఈ ప్రాంతంలో 5th schedule ప్రాంతంలో ఈ భూభాగంలో ఉన్నటువంటి ఖనిజ సంపద కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అడవి, ఇక్కడ ఉన్నటువంటి సంపద, ఇక్కడ ఉన్నటువంటి సర్వ ఆస్తులకు వారసులు ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు. అలాంటిది 100% ఉన్నటువంటి గిరిజనులకి మా ఉద్యోగాలు 100% ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా 100% ఉద్యోగాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈ
మొత్తం వీడియో అట.
ప్రాంతంలో 100% ఉద్యోగాలు మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంది. చట్టంలో చెప్తా ఉంది, 5th schedule ప్రకారం చట్టంలో 5th షెడ్యూల్లో 14, 15, 16 కాజులు ఆదివాసీ ప్రాంతంలో ఉద్యోగాలు ఎట్లా ఇవ్వవచ్చు అని చెప్పేసి స్పష్టంగా పొందుపరిచే ఉంది. కాబట్టి రాజ్యాంగం ప్రకారం 100% ఉద్యోగాలు గిరిజనులకు ఇవ్వాల్సిన ఉంటే ఈ ప్రభుత్వం గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు ఇక్కడ ఉన్నటువంటి పల్లపులు కట్టబెట్టేటువంటి ధైర్యం, ఇక్కడ ఉన్నటువంటి పల్లపులు కట్టబెట్టేటువంటి హక్కు దమ్ము మీకు ఎవరిచ్చారని చెప్పేసి మేము ప్రశ్నిస్తాను సూటిగా ప్రభుత్వానికి. కాబట్టి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ఇక్కడ ఉన్నటువంటి సంపద, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద, ఇక్కడ ఆస్తి, ఇక్కడ గాలి, నీరు అన్ని గిరిజనులు అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా గిరిజనులకు చెందుతుంది. అది మేము చెప్పింది కాదు, రాజ్యాంగంలో చెప్పినటువంటి హక్కు. ఆ హక్కుని కాలరాసేటువంటి అధికారం ఈ ప్రభుత్వానికి కూడా లేదు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్తా ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి రిజర్వేషన్ ఇచ్చి స్పెషల్ డిఎస్సీ ద్వారా నోటిఫికేషన్ విడుదల చేయకపోతే ఆ మరునాడు రాష్ట్రం అంతా మొత్తం అగ్నిగోళంగా మార్చేస్తాం. ఏం జరిగినా కూడా ప్రభుత్వాన్ని బాధ్యత వహించాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. నేను మన ధర్మల బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం.